హలో ఫ్యామిలీ మెంబర్స్, మీరు అందరు అడుగుతున్నారు కదా ప్యూర్ పంచలోహం లేదా ప్యూర్ పంచలోహం లేదా తాళి చైన్స్ అని. ప్యూర్ పంచలోహం అంటే ఎన్ని ఇయర్స్ వాడినా కలర్ పోకుండా అలాగే ఉండాలి, బంగారం లాగా మెరవాలి ఫ్రెండ్స్. మా దగ్గర అయితే ప్యూర్ పంచలోహం అయితే ఫింగర్ రింగ్స్ ఉన్నాయి. నా వేళ్ళకున్న ఫింగర్ రింగ్స్ సెవెన్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను ఫ్రెండ్స్. ఇవైతే కలర్ పోవు, ఎప్పుడు అలాగే ఉంటాయి, రోజు పెట్టుకుంటాను. అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరు తాళి చైన్స్ లేవా, గాజులు లేవా అని అడుగుతున్నారు. నేను ఇంతకు ముందుకు తాళి చైన్ తెచ్చుకొని మోసపోయాను, ఫ్రాడ్ అయిపోయింది. అందుకే నేను మన షాప్లో అమ్మలేదు. అయితే ఈసారి ఏం చేసినంటే ఒక కస్టమరు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నారు, పంచలోహం కావాలి పంచలోహం కావాలని. మాకు తయారు చేసే వాళ్ళు కాంటాక్ట్ అయ్యారు, మేము పంచలోహం తయారు చేస్తున్నామని చెప్పారు. ఇది నిజమైన పంచలోహమా కాదా తెలుసుకోవాలంటే ఫస్ట్ మేము యూజ్ చేయాలి. యూజ్ చేసిన తర్వాతనే మేము అమ్మాలి. కాబట్టి మా షాప్లో ఇద్దరు వర్కర్స్కి వేస్తున్నాను, నేను కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవి సిక్స్ మంత్స్ తర్వాత కలర్ పోకుండా ఇలాగే ఉంటే కనుక మళ్ళీ మీకు తెచ్చి మేము సేల్ చేస్తాము. ఈ బ్యాంగిల్స్ కూడా పంచలోహం అని మాకు ఇచ్చారు. ఇవి లెవెన్ హండ్రెడ్ తీసుకున్నారు మా దగ్గర. ఇవి నిజమైన పంచలోహం అయితే సిక్స్ మంత్స్ వాడిన తర్వాత కూడా కలర్ పోవద్దు. ఈరోజు డేట్ చూడండి ఫ్రెండ్స్, మేము డేట్ కూడా రాసి పెట్టినాము, మార్చి సిక్స్టీన్. సిక్స్ మంత్స్ తర్వాత మేము మళ్ళీ వీడియో పెడతాము. నిజమైన పంచలోహం అయితే కలర్ పోకుండా ఉన్నాయి అనేది కూడా మేము వీడియోలో క్లారిటీగా చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి, వీళ్ళిద్దరు వేసుకుంటున్నారు, నేను కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కలర్ పోకుండా ఉంటే మాత్రమే మేము సేల్ చేస్తాము. ఎందుకంటే మేము జెన్యున్గా ఉంటాం కాబట్టి కస్టమర్ని ఇబ్బంది పెట్టొద్దు. జెన్యున్గా ఉంటేనే మాకు కస్టమర్ వస్తారు ఫ్రెండ్స్. సిక్స్ మంత్స్ తర్వాత కలర్ పోకుండా ఉంటే ఈ తాళి చైన్స్ తెచ్చి సేల్ చేస్తాను, లేకపోతే వన్ గ్రామ్ గోల్డ్ మాత్రమే సేల్ చేస్తాను. Thank you friends.